నేను Dr. Madhavi Latha, gynaecologist, Aditya hospital, Medchal. ఈరోజు మా పేషెంట్ శ్యామల, తిను మా దగ్గర చూపించుకోవడానికి వచ్చింది. తిన గురించి కొంచెం చెప్పబోతున్నాను. ఎందుకంటే చూడండి ఎంత బాధాకరంగా ఉందో తిన సమస్య. తినేంటంటే లాస్ట్ సిజేరియన్ అయింది. సిజేరియన్ అయ్యి 1 ఇయర్ అయింది. ఇంకా పాలిస్తున్నాను కదా అనేసి ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దనుకుంది. బట్ యాక్సిడెంటల్లీ తను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోయింది. కన్సీవ్ అయిపోయాను కదా అనేసి 1.5 మంత్గా పీరియడ్ రాలేదు, ఒకసారి చెక్ చేసుకుంటానని ఇంట్లో యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చింది కదా, ఇప్పుడే వద్దు, చిన్న పాప ఉంది అనేసి నేను టాబ్లెట్స్ వేసుకుంటాను అని తనంతట తను ఫార్మసీకి వెళ్ళి టాబ్లెట్స్ తెచ్చుకొని ప్రెగ్నెన్సీ వద్దు అనుకున్న టాబ్లెట్స్ వేసేసుకుంది. సో అది వేసుకునేసరికి అటు హెవీ బ్లీడింగ్ కాకుండా అటు కడుపు నొప్పి, కొద్ది కొద్దిగా బ్లీడింగ్ అవటం, 15 డేస్ నుంచి అలాగే సఫర్ అవుతుంది. 15 డేస్ నుంచి ఇలాగే అవుతుంది, ఇంకా వీక్నెస్గా అనిపిస్తుంది అనేసి ఈ రోజు చెకప్కి వచ్చింది. అది చూస్తే తనకి ఇప్పుడు ఆల్రెడీ 4th month ఉంది ప్రెగ్నెన్సీ. 4th month ప్రెగ్నెన్సీతో తను బ్లీడింగ్ అయిపోయి బ్లీడింగ్ అయిపోయి చూడండి ఎలా వీక్ అయిపోయిందో, బ్లడ్ తగ్గుతుంది, తను వీక్నెస్గా అనిపిస్తుంది అని వచ్చింది. 1 ఇయర్ అవుతుంది, లోపల 4th month pregnancy ఉంది. ఇప్పుడు తనకి ఎంత కష్టం అవుతుంది ఆ బేబీని తీయడము, మళ్ళీ టాబ్లెట్స్ వేసుకుంది, బ్లడ్ తక్కువగా ఉంది, ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ ఎంత చేయాల్సి వస్తుంది. అదే నేను అందుకనే వివరంగా చెప్తున్నాను అనమాట తన గురించి, ఇలాంటి తప్పు ఎవరు చేయకూడదు అనేసి. ఓకేనా? సో ఎప్పుడైనా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ, యాక్సిడెంటల్ ప్రెగ్నెన్సీస్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. కానీ మీరు వద్దు అనుకుంటే కొంచెం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి కరెక్ట్గా ఫాలో అప్ చేసుకుని కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. And pregnancy to pregnancy gap కూడా కంపల్సరీగా సిజేరియన్ అయిన తర్వాత 18 months to 2 years gap పెట్టుకోవాలి. అప్పుడే మన గర్భసంచి న్యూట్రియన్స్ అన్నీ, గర్భసంచి గట్టిపడుతుంది, బాడీకి కావాల్సిన న్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి 2 years gap పెట్టుకోవాలి. దానికి ఎన్నో మెథడ్స్ ఉన్నాయి, కాంట్రాసెప్షన్ అంటాము, దానికి చాలా మెథడ్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీ డాక్టర్ని సంప్రదించి సిజేరియన్ అయిన తర్వాత 6 వీక్స్ చెకప్లో అన్నీ మాట్లాడుకొని మనం ఈ ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ అనేవి యూజ్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఓకేనా? Thank you.